అందరికీ నమస్కారం. విశాఖ తూర్పు నియోజకవర్గంలో గత పదహారు పదిహేడు సంవత్సరాలుగా అనేక బిల్డింగులు, అనేక కమ్యూనిటీ హాళ్లు కట్టాం. కానీ పబ్లిక్ చొరవతో శ్రీకృష్ణ యువజన సంఘం వారు ముందుకొచ్చి ఈ రీడింగ్ రూమ్ కానీ, ఈ కుట్టు శిక్షణ కేంద్రం కానీ, స్కిల్ డెవలప్మెంట్ కానీ మెయింటైన్ చేస్తున్నందుకు ముందుగా మీ అందరి తరఫున వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. దీనికి కారకులైన ఇందులో ముఖ్య భూమిక పీతలమూర్తి గారు మొహమాటానికి నా పేరు చెప్పాడు, కానీ ఎక్కువ పాత్ర ఆయనది. నేనే చేశాను. అలాగే వార్డులో ఉన్న పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఈ విషయంలో కృషి చేశారు. అలాగే Visakha parliamentary party vice president Bhatturamana గారు కానీ, పార్టీలకు అతీతంగా మిగతా పెద్దలందరూ కూడా ఎంతో కృషి చేశారు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఇవాళ తూర్పు నియోజకవర్గంలో ఈ ఇరవై రెండో వార్డులో పీతలవారిపాలెంలో జనసేన కార్పొరేటర్ సోదరుడు పీతలమూర్తి యాదవ్ గారు ఒక మార్గం చూపించారు. అంటే పబ్లిక్ తో కూడా బిల్డింగులు, అనేక కమ్యూనిటీ హాళ్లు కట్టాం. కానీ పబ్లిక్ చొరవతో శ్రీకృష్ణ యువజన సంఘం వారు ముందుకొచ్చి ఈ రీడింగ్ రూమ్ కానీ, ఈ కుట్టు శిక్షణ కేంద్రం కానీ, స్కిల్ డెవలప్మెంట్ కానీ మెయింటైన్ చేస్తున్నందుకు ముందుగా మీ అందరి తరఫున వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీనికి కారకులైన ఇందులో ముఖ్య భూమిక పీతలమూర్తి గారు మొహమాటానికి నా పేరు చెప్పాడు, కానీ ఎక్కువ పాత్ర ఆయనది. నేనే చేశాను. అలాగే వార్డులో ఉన్న పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఈ విషయంలో కృషి చేశారు. అలాగే Visakha parliamentary party vice president Bhatturamana గారు కానీ, పార్టీలకు అతీతంగా మిగతా పెద్దలందరూ కూడా ఎంతో కృషి చేశారు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఇవాళ తూర్పు నియోజకవర్గంలో ఈ ఇరవై రెండో వార్డులో పీతలవారిపాలెంలో జనసేన కార్పొరేటర్ సోదరుడు పీతలమూర్తి యాదవ్ గారు ఒక మార్గం చూపించారు. అంటే పబ్లిక్ తో కూడా మనం రిక్వెస్ట్ చేసి పబ్లిక్ ను కూడా ఇన్వాల్వ్ చేయించాను ఉద్దేశంతో. బిల్డింగ్లు ఏముందమ్మా, ఎమ్మెల్యే ఫండో, ఎంపీ ఫండో, జీవీఎంసీ ఫండో ఏ ఒకటి పట్టుకొచ్చి కడతాం. కానీ ఇటువంటి మంచి కేంద్రాలు పెడతాం కష్టం. పెడతాం కూడా తేలికే, మెయింటైన్ చేయడం కష్టం. ఎందుకంటే బిల్డింగ్లు కట్టొచ్చు, మెయింటెనెన్స్ లక్ష రెండు లక్షలు పెట్టి కుట్టు చేసిన కుట్టు మిషన్లు కొనొచ్చు, కంప్యూటర్లు కొనొచ్చు. నెలలో మెయింటెనెన్స్ నీకు ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు కావాలా, నెలలో స్టేషనరీ కావాలా, కరెంటు బిల్లు, ఇవన్నీ చాలా అవుతాయి. ఇవన్నీ కూడా తప్పకుండా కూడా నియోజకవర్గంలో ఇంక ఏ వార్డులైనా సరే ఇటువంటి అవకాశం ఉంటే పబ్లిక్ కూడా ఇన్వాల్వ్ చేసి ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఖచ్చితంగా అమలు చేయాల్సిన బాధ్యత నా మీదైతే ఉంది. అందులో డౌటే లేదు. ఎందుకంటే ఇందులో అధికారులు కూడా సహకరించాలి. ముఖ్యంగా మన ఈస్ట్ జోనల్ కమిషనర్ గారు శివప్రసాద్ గారు ఏది చెప్పినా నో అండి. ఆయన అంటే ప్రజలకు పనికి వచ్చే పని ఏదైనా పాజిటివ్ గానే స్పందిస్తారు, పబ్లిక్ పనికి వచ్చే పని. ఇప్పుడు.